నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు బెలుకురాలు తట్టెడేల చాటు పద్యములను చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళీ ఒకసారి చూద్దాం. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు బెలుకురాలు తట్టెడేల చాటు పద్యములను చాలదా ఒక్కటి విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏంటంటే, నిక్కమైన నిజమైన మంచి ఒక వజ్రము ఒకటి ఉన్నా చాలు, ఒక్కటున్నా చాలు. అలాగే తలుకు బెలుకు రాళ్ళు అంటే మెరిసేటి రంగురాళ్ళు ఎన్ని ఉన్నా నీ దగ్గర ఎలాంటి ప్రయోజనం ఉండదు. సాహిత్యము ఎంత చదివినా హితవు చెప్పే చాటు పద్యము చదివితే అది సమాజానికి ఎంతో కొంత మంచి చేకూరిస్తే అలాంటి పద్యములు చదివిన వారే జ్ఞానవంతులు అని ఇక్కడ చెప్పబడుతుంది. ఇదే దీని భావం.